హర్యానా కైథల్ జిల్లాలో గురువారం జిల్లా న్యాయస్థానంలో ఈ ఆశ్చర్యకర ఘటన చోటు చేసుకుంది. హత్య కేసు విచారణలో భాగంగా హాజరైన ఇన్‌స్పెక్టర్ రాజేష్ కుమార్ను కోర్టు లాకప్లో ఉంచాలని ఆదేశించింది. ఏం జరిగిందంటే, ఇన్‌స్పెక్టర్ రాజేష్ కోర్టులో ఓ హత్య కేసు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా సాక్ష్యం చెప్పడానికి హాజరయ్యారు. అయితే ఆయన కోర్టుకి అరగంట ఆలస్యంగా వచ్చాడు. 10 గంటలకు కేసు విచారణ ఉంటే ఆయన 10:30 కోర్టుకు రావడంతో అదనపు సెషన్ జడ్జి మోహిత్ అగర్వాల్ ఆయనను తీవ్రంగా తప్పుపట్టారు. విచారణకు ఆలస్యంగా వచ్చిన కారణంగా 10:30 నుంచి 11:30 లాకప్లో ఉంచాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, ఆయన జీతాన్ని కూడా కోర్టుకు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది కోర్టు. ఇన్‌స్పెక్టర్ రాజేష్ తరచూ కోర్టును అవమానించేలా మాట్లాడుతున్నారని, ఇది చట్టరీత్యా నేరం అని కోర్టు తన ఆదేశాల్లో పేర్కొంది. అంతేకాదు, అతనిపై అంతకుముందు నాన్ బెయిలబుల్ వారెంట్ కూడా జారీ అయ్యింది. ఇదే విషయంపై హైకోర్టు అప్పటికే 2024 డిసెంబర్ 10న కేసును త్వరగా ముగించాలని జిల్లా కోర్టును ఆదేశించింది. అయినప్పటికీ ఇన్‌స్పెక్టర్ విచారణకు హాజరు కాకపోవడం వల్ల కేసు వాయిదా పడుతూ వచ్చింది. కోర్టు సమయాన్ని వృధా చేసినందుకు గాను ఈ కఠిన తీర్పును ఇవ్వాల్సి వచ్చింది. కోర్టు నియమ నిబంధనలను అతిక్రమించే ఎవరికైనా ఇలాంటి కఠిన చర్యలు తప్పవని న్యాయస్థానం హెచ్చరించింది. ఇన్‌స్పెక్టర్ రాజేష్ ప్రస్తుతం సిర్సా జిల్లాలో విధులు నిర్వహిస్తున్నారు. 2021లో ఆయన కైథల్ జిల్లా C1 police స్టేషన్లో ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నప్పుడు ఓ గ్రామంలో ఫిర్యాదుదారుడి మేనల్లుడు హత్యకు గురయ్యాడు. అయితే మృతుడి మామ కేసు విచారణలో ఆలస్యం జరుగుతుందని ఆరోపిస్తూ పంజాబ్ హర్యానా హైకోర్టును ఆశ్రయించాడు. ఈ కేసు విచారణలో భాగంగా ఇన్‌స్పెక్టర్ రాజేష్ సాక్ష్యం చెప్పే నిమిత్తం కోర్టుకు హాజరు కావాల్సిన అవసరం ఏర్పడింది. కానీ కేసు విచారణకు ఆలస్యంగా రావడం వల్ల ఇలా ముద్దాయిగా లాకప్లో గడపాల్సి వచ్చింది. కోర్టు ఆదేశాల మేరకు లాకప్లో ఉంచిన అనంతరం ఇన్‌స్పెక్టర్ రాజేష్ను మళ్లీ సాక్ష్యం చెప్పేందుకు కోర్టుకు హాజరుపరిచి విచారణ అనంతరం విడుదల చేశారు.